చిచ్చి చిచ్చి టట్టట.
రే బుడంకాయ్, ఎవరో కొత్తగా ఉంది, మనూరుగా వెళ్తున్నాడు, పోయి ఎవరో ఏంటో అడుగు.
సరే. ఏమండి టైం ఎంత?
ఏమో ఇంత పెద్ద సంసారాన్ని రెండు చేతుల్లో పట్టుకొస్తున్నాను, నన్ను వచ్చి టైం అడుగుతున్నావా? రా, ఈ పక్కకు వచ్చి నువ్వే చూసుకో.
ఓహో, 4:15.
రే తెలియపోతే తెలియదని చెప్పు. ఇప్పుడే ఉదయం 8:30 బస్సుకు దిగాను. గొప్ప తెలిసిన వాళ్ళ 4 బావట.
కాదు, తలకిందులుగా ఉంది, అందుకే సరిగ్గా తెలియలా. అవును, ఏంటి ఇలా వచ్చారు? ఏంటండి మాట్లాడరే?
ఈ ఊరు పెద్దను కలుసుకోవాలి చాలా.
ఊరు పెద్దనా? ప్రమీల మీ ఇంటికి వెళ్తున్నారు, మీ నాన్న కోసం అంట.
మా నాన్న కోసమా? ఎందుకబ్బా?
అదంతా అడగల, అంతలోనే వెళ్ళిపోయారు.
ఒకవేళ మా చుట్టాలే ఏంటారేమో. ఏమండి, మీరు మా నాన్న కోసం వెళ్తున్నారా?
మీ నాన్న ఎవరో ఏమిటో నాకు తెలీదు, ఈ ఊరు ప్రెసిడెంట్ కోసం వచ్చాను.
అయ్యో అయినానండి మా నాన్న.
ఓహో,
అవును, మీరు మా నాన్న తరఫు చుట్టాలా, మా అమ్మ తరఫు చుట్టాలా?
ఏ తరఫున చుట్టాన్ని కాను. నేను రేపటి నుంచి ఊళ్ళోనే ఉండాలి, అందుకు అద్దె కొంప కావాలి. మీ నాన్న ఈ ఊరు ప్రెసిడెంట్ కదా, వారితో చెప్తే ఏర్పాటు చేస్తారు కదా అని వెళ్తున్నా.
సరే, ఇవన్నీ ఇవ్వండి, నేను పట్టుకుంటాను.
అబ్బాయి
ఏంటండి మీరు మా ఊరికొచ్చారు, ఈ మాత్రం చెబితేలా? ఇదిగో తీసుకో, పట్టుకోరా. రండి. చూడండి, పిల్లాడు మన పిల్లాడా?
మన పిల్లాడు కాదు, నా పిల్లాడు.
అదే అదే అడిగా. అవును, పిల్లాడు వాళ్ళ అమ్మరాలే
వెనకాల వస్తుంది.
వెనకాల. ఆ అవునవును, మీరు ఇల్లు గిల్లు చూసుకుని సామాన్లు గేమాలు చేర్చుకుని ఆ తర్వాత వస్తేనే కదా వాడికి పని. రానివ్వండి రానివ్వండి, నెమ్మదిగా రానివ్వండి, ఏం కంగారు లేదు. పిల్లాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, అందుకే కదా అనుమానం వచ్చింది.
నా పోలికే. ఊరికి లొడలొడ వాగమాక. ఊరికి ఎంత దూరం ఉంటుంది?
సగం పైనుంది.
సగమా?
కాదు, దూరం సగం పైనుందన్నా. ఒకే ఒక మాట అడగనా? ఈ ఊరికి ఏం పని మీద వచ్చారు?
ఈ ఊళ్ళో బడికి మాస్టర్గా వచ్చాను. అచ్చి
చూడండి, మీరు ఈ బడి పంతులుగా ఉండే కంటే వంకాయలు టెంకాయలు అమ్మడం, బెల్లం గిల్లం అమ్మడం అటువంటి పనులు చేస్తే మంచి లాభం గిడుతుంది కదా.
ఆలోచిస్తా.
కాదు, నేను ఎందుకంటున్నానంటే ఈ ఊరు పిల్లలు అదో మాదిరి, కొంచెం పరాగ్గా ఉంటే మోసం చేసేస్తారు.
పరాగ్గా ఉంటే కదా నేను చాలా జాగ్రత్త అయిన వాడిని. అంత తేలిగ్గా నన్ను.
ఇవన్నీ ఎన్నాళ్ళురా?
చాలే ఆపరా.
ఏది ఎవరైనా ఆడపిల్లో లేక మగపిల్లాడో నా పక్కకు వచ్చి దైవ ప్రార్థన చేయండి. ఏంట్రా అంతా గుడ్లు మిటకరిస్తారు? ఇంతకు ముందున్న మాస్టారు దైవ ప్రార్థన నేర్పలేదా?
అవన్నీ నేర్పలేదు సార్. ఆయన ఎప్పుడో వచ్చేవారు, రాగానే బెల్ల కొట్టమనేవారు.
బెల్లి కొట్టగానే మేమంతా వెళ్ళిపోతాం.
సరే సరే, ఈ ఒక్క రోజుకు నేను ప్రార్థన చేస్తాను, అది మీరు తిరిగి పాడండి. రేపటి నుంచి మీరు ఎవరన్నా పాడాలి. ఏది అందరూ పాడండి చూద్దాం. కరుణ బ్రోచు కరుణా సాగర, చదువులు సకలం మాకు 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 మాకు
మాకు వసగు దేవా, కరుణ బ్రోచు కరుణాసాగరా.
అమ్మాయి thanks అండి.
మీరంతా
సరే సరే, అందరూ లైన్గా క్లాసుకు పోండి. సురేష్, సుబ్బారావు,
వచ్చాను సార్. వచ్చాను సార్.
బుడంకాయ్.
వచ్చాను సార్.
ఎవరబ్బా శరీరవాణి? ఎవరాయన? ఎవరా బుడంకాయ్?
వచ్చాను సార్.
తమరేనా? ఏరి నీ తోకలు ఇద్దరు ఉండాలా నీతో పాటు? ఏయ్ మీరు లేవండ్రా. త్రిమూర్తులా? ఈరోజు మొదటి రోజు, అందుకనే ఊరుకున్నాను. పోను పోను చూస్తాను, కూర్చోండి. రఘురాం, పుల్లారావు, వెంకటరత్నం, రామకృష్ణ, సుబ్రహ్మణ్యం, రంగనాథం, వెంకటపతి, రాజారాం.
వచ్చాను సార్. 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 వచ్చాను సార్.
ఇప్పుడు ఒకటో క్లాసు, రెండో క్లాసు, మూడో క్లాసుని అంతా కలిసి కూర్చున్నారు. ముందు ఈ రెండో క్లాసు వాళ్ళు మాత్రం లెక్కలు ఎంత బాగా చేస్తారో చూస్తాను. ఏది ఎవరన్నా ఒకరు చెప్పండి చూద్దాం. I hi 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 hi. లేదురా అన్న, లేదురా లేదురా. ఏదమ్మా నోరు తెరు, నోరు తెరు. ఏది ఎవరై ఏంటి?
కాదు, ఇన్ని రోజులుగా బడి మూసే ఉంది కదా, ఇప్పుడే ఇన్నాళ్ళ తర్వాత బడి తెరిచారని ఎలా ఉందో ఏమిటో చూసిపోదామని వచ్చాం. ఏమే?
అంతా బాగానే ఉంది, దయచేసి వెళ్ళండి అమ్మా.
అదేంటండి మీరు కొత్తగా వచ్చారు కదా, ఏం చేస్తున్నారని సరదాగా చూసిపోదామని వస్తే పోపోని ఎలగొడతారు. ఏక
అంతే కదా.
పిచ్చిగా మాట్లాడకండి అమ్మా. మీరంతా ఇలా నుంచుంటే పిల్లలు ఎట్టా చదువుకోవాలని? అమ్మలక్కలు పేరెంట్ వచ్చా. వెళ్ళండి, వెళ్ళమని చెప్తుంటే.
పదండి, ముక్కు మీద ఉంది నీ కోపం.
అదే
ఇంత కోపిట్టోర్లో ఉన్నారు, ఈయన దగ్గర పిల్లలు చదువుకుంటే బాగుపడ్డట్టే. ఈయన పెద్ద మేటారును, ఈయన పెద్ద బాడీని.
ఏది పుడంకాయ పక్కన ఉన్న చిట్టబ్బాయి చెప్పు. 5 2 ఎంత చెప్పు.
5 2 7 7.
5 2 ఒకేడేగా, 2 ఎలా వచ్చాయి? 4 3 ఎంతో చెప్పు.
4 3 4 3. యో ఏడేరా ఏడేరా.
ఏడే రానా రాయ్. ఏరా రాను రాను మరే తగ్గుతుంది. ఏయ్,
అయ్యో, నేను తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను.
నిన్నే నీకు చెప్పాలనుకున్నాను. ఓ కన్న పిల్లవి చిన్నపిల్లల వీళ్ళతో కలిసి తిరుగుతున్నావే, సిగ్గులేదు నీకు? పైగా ఎక్కడికి తయారయ్యావా?
కాదు, నేను ఎప్పుడూ వీళ్ళతో కలిసి తిరుగుతుంటాను. ఈ రోజు హఠాత్తుగా బడి మొదలెట్టినందువల్ల వీళ్ళంతా ఇక్కడికి వచ్చేసారు. అందుకే నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. నేను వీళ్ళతో కలిసి ఆ మూల కూర్చోవచ్చా?
తా చెడ్డ కోతి వనమంతా చెడగొట్టిందట. ఏం వీళ్ళు బుద్ధిగా చదువుకోవడానికి ఇష్టం లేదా?
చీచి, అటువంటి కోతి పనులేం చేయను. నోరు మూసుకొని బుద్ధిమంతురాలే ఇక్కడ కూర్చుంటా.
నీ బుద్ధి గిద్ది నాకు అవసరం లేదు, ముందు బయటికి వెళ్ళు.
నేనేమన్నా మీ ఒళ్ళో కూర్చుంటానని చెప్పానా? ఇలా బెంచ్ మీదేగా.
షడప్, బయటికి వెళ్ళమన్నా మర్యాదగా బయటికి నడు.
మీ కుర్రోడు ఏలో నిద్రపోతున్నాడు కానీ నేను మాత్రం.
పర్వాలేదు సార్, కూర్చోనివ్వండి.
నోరు మీరే రాస్క.
అరే మీరు ఇలా అడ్డుగా నించుంటే నేను ఎలా వెళ్ళేది? మీరంతా పాపం ఏమైపోతారో.
ఏంట్రా ఏంట్రా కూర్చో, ఏంటి కూర్చోవు? అధిక ప్రసంగం చేస్తావు ఏమిటనుకుంటా నువ్వు? పళ్ళు రాలగొడతాను రాస్కల్. ఏయ్, నీకైనా బుద్ధుందా? ఇదేమైనా బడి అనుకున్నావా మరి ఇంకేదైనా అనుకున్నావా? ఇంకోసారి ఇలా వచ్చావో కాలు చేయి విరగొడతాను. పోనీ ఆడపిల్ల కదా అని చూస్తుంటే రే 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 ఆగంట్రా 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 రే.